తమిళ ఇండస్ట్రీలో హీరో సూర్య నటనతో పాటు నిర్మాణ సంస్థ ఆగరం ఫౌండేషన్ వంటి పలు రకాల పనులను నిర్వహిస్తున్నారు. తనదైన శైలిలో విభిన్న పాత్రల్లో నటిస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు. తాజాగా సూర్యకి సంబంధించిన వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇండియన్ స్ట్రీట్ ప్రీమియర్ లీగ్ ispl Chennai Tamil Nadu జట్టుని కొనుగోలు చేసి మంచి పాపులారిటీ సంపాదించుకుంటున్నారు సూర్య. ఈ విషయాన్ని నిన్నటి రోజున తెలియజేయడం జరిగింది. సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని తెలియజేశారు Suriya. Indian street premier league వచ్చే ఏడాది జరగబోతోంది. ఒకవైపు బిజినెస్లు, మరొక వైపు ఇలాంటి cricket మ్యాచ్లతో మరింత క్రేజ్ అందుకునేలా చేస్తున్నారు సూర్య. ఈ మ్యాచ్ల కోసం చాలా మంది అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరో కొద్ది రోజులలో ఈ పోటీ మొదలు కాబోతోంది. ఈ ఫార్మాట్ కేవలం పది ఓవర్లకు మాత్రమే పరిమితమై ఉంటుంది. ఐపీఎల్, టీఎన్పీఎల్ వంటి సిరీస్ల ద్వారా భారత్లో టీ ట్వంటీ సిరీస్ కూడా మంచి పాపులారిటీ దక్కించుకుందని చెప్పవచ్చు. ఇప్పుడు తాజాగా పది ఓవర్లతో నిర్వహించే టీ టెన్ సిరీస్ కూడా మరింత క్రేజ్ అందుకునే అవకాశం ఉంది. ఈ విధంగా భారత్లో ఈ సిరీస్ కూడా జరగబోతోంది. ispl పిలువబడే ఈ సిరీస్ చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, కోల్కతా, ముంబై, శ్రీనగర్కు చెందిన ఆరు జట్లను పాల్గొనేలా చేస్తున్నారు. వచ్చే ఏడాది మార్చి రెండవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు ispl సిరీస్లో ప్రతి జట్టును కూడా సినీ ప్రముఖులు కొనుగోలు చేయడం జరిగింది. ముంబై జట్టును అమితాబ్ బచ్చన్, శ్రీనగర్ జట్టును అక్షయ్ కుమార్, బెంగళూరు జట్టును హృతిక్ రోషన్, హైదరాబాద్ జట్టును రామ్ చరణ్, కోల్కతా, చెన్నై జట్లను నటుడు సూర్య కొనుగోలు చేసినట్లు అధికారికంగా ప్రకటించారు.